కడప జిల్లా గండికోటలో మైనర్ బాలిక హత్య జరిగి 10 రోజులు దాటిపోయింది. ఇప్పటికీ ఆ కేసులో ఎలాంటి అప్డేట్ లేదు. హత్య జరిగి 12 రోజులవుతున్నా ఒక్క క్లూ కూడా పోలీసులు సంపాదించలేకపోయారు. దీంతో ఈ కేసు పోలీసులకు సవాల్గా మారిందా అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది.
కడప జిల్లా గండికోటలో జరిగిన మైనర్ బాలిక దారుణ హత్య కేసును ఛేదించలేకపోతున్నారు పోలీసులు. కొండయ్య, దస్తగిరమ్మ దంపతుల కుమార్తె ప్రొద్దుటూరులోని ప్రైవేటు కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. రోజులాగే ఈ నెల 14న కాలేజీకి వెళ్లిన బాలిక గండికోటలో శవమై కనిపించింది. ఆ బాలిక తన ప్రియుడైన లోకేష్తో కలిసి బైక్పై గండికోటకు వెళ్లింది. అక్కడ కాసేపు తిరిగిన తర్వాత లోకేష్ ఒక్కడే గండికోట నుంచి బయటికి వస్తున్న దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. దాంతో బాలికను ప్రియుడు లోకేష్ హత్య చేసి ఉంటాడని పోలీసులు భావించారు. మరుసటి రోజు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు రాయలసీమ డీఐజీ కోయ ప్రవీణ్. బాలిక హత్యకు లోకేష్కు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. కేసులో కీలక ఆధారాలు లభించాయని సాయంత్రమే కడప జిల్లా ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి వివరాలు వెల్లడిస్తారని తెలిపారు. సీమ పోలీసు బాసు వ్యాఖ్యలతో బాలిక హత్య కేసు కొలిక్కి వచ్చిందని అందరూ భావించారు. సాయంత్రమే ఎస్పీ ప్రెస్ మీట్ పెడతారని డీఐజీ చెప్పి 10 రోజులు దాటింది. బాలిక ప్రియుడు లోకేష్ ని అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు పోలీసులు. 14న ఉదయం తాము గండికోటకు వెళ్లామని, సురేంద్ర గండికోటకు వస్తున్నాడు అనే విషయం తెలియడంతో తాను తిరిగి వచ్చేశానని పోలీసులకు చెప్పాడు లోకేష్. లోకేష్ హత్య చేసి ఉంటాడు అని భావించిన పోలీసులు ఆ దిశలో దర్యాప్తు చేశారు. లోకేష్ హత్య చేయలేదని తేలిందే. మరి ఆ మైనర్ బాలికను చంపిందెవరు? హత్యలో ఎవరెవరు పాల్గొన్నారు? ఎందుకు చేశారు అనే కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. అయితే 12 రోజులు గడుస్తున్నా హంతకులకు సంబంధించి చిన్న క్లూ కూడా దొరకలేదు. కేసును ఛేదించడానికి మరికొంత సమయం పడుతుందని డీఐజీ తెలిపారు. గండికోట చుట్టుపక్కల ఉన్న 2 సెల్ టవర్స్ ఒకే ప్రాంతంలో ఉండటంతో దర్యాప్తు ఆలస్యమవుతోందని, దాదాపు 350 మందిని విచారించామని, మరో 50 మందిని విచారణ చేయాల్సి ఉందని తెలిపారు.
అక్కడ ఎక్కడైతే హత్య జరిగిందో ఆ ప్రదేశంలో ఎటువంటి సీసీ కెమెరా టీవీ లేకపోవడం వల్ల ఏంటంటే మనమంతా కూడా టవర్ డంప్ అనాలిసిస్ మీద మన యొక్క ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు ఏదైతే చేస్తున్నాం. మొత్తం మనకి 350 మంది వరకు యాత్రికులు ఆ ప్రదేశాన్ని సందర్శించున్నారు. సామాజిక మాధ్యమాల్లో అయితే ఆరోపణలు వస్తున్నాయి, హియర్స్ అంటే ఇక్కడ అక్కడ రూమర్స్ అయితే వస్తున్నాయి. కానీ అంటే బయట వాళ్ళ పాత్ర పూర్తిగా రూల్ అవుట్ అయితే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా మేము ఆరా తీస్తాం.
బాలిక హత్యలో కుటుంబ సభ్యుల పాత్రపై పోలీసులకు అనుమానం ఉన్నప్పటికీ ఆధారాలు దొరక్కపోవడంతో విచారించి వదిలిపెట్టారు. కేసును ఛేదించి తీరుతామన్నారు డీఐజీ కోయ ప్రవీణ్. ఏది ఏమైనా మైనర్ బాలిక హత్య కేసు పోలీసులకు ఛాలెంజ్గా మారింది. కేసులో లీడ్ కోసం నానా తంటాలు పడుతున్నారు పోలీసులు.